మరో మీర్పేట్ తరహా మర్డర్ చేయడమే అతడి లక్ష్యమా? సాక్ష్యాలు మాయం చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నాడా? ఇందుకోసం 2 నెలల ముందే స్కెచ్ వేశాడా? అంతగా అతడు రగిలిపోవడానికి కారణం ఏంటి? మొదటి పెళ్లి విషయాన్ని సునీత దాచిపెట్టి రెండో పెళ్లి చేసుకుందా?
హైదరాబాద్ వనస్థలీపురంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ సునీత దారుణ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకొస్తున్నాయి. సునీత హత్యకు 2 నెలల ముందే మహేష్ స్కెచ్ చేశాడు. తుర్కయాంజల్లో హాస్టల్లో ఉంటున్న అతడు మాజీ భార్య సునీతను చంపేందుకు అదును కోసం ఎదురు చూశాడు. రెండో పెళ్లి చేసుకున్న సునీత వనస్థలీపురం గ్రీన్ సిటీ కాలనీలో కాపురం పెట్టినట్లు గుర్తించాడు. ఆమె కుటుంబ సభ్యుల కదలికలను గుర్తించేందుకు 3 రోజుల పాటు రెక్కీ నిర్వహించాడు. సునీతను హత్య చేసేందుకు పక్కా ప్లాన్ చేసిన మహేష్ ఆన్లైన్లో కత్తి, కట్టర్, చైన్, రంపం కొనుగోలు చేశాడు. హత్య తర్వాత డెడ్ బాడీని మాయం చేసేందుకు 2 బ్యాగులు కొనుగోలు చేశాడు. సెల్ఫ్ డ్రైవింగ్ కారును అద్దెకు తీసుకుని మంగళవారం సునీత ఉంటున్న అపార్ట్మెంటుకు వెళ్లాడు. క్యాన్లో పెట్రోల్ కూడా తీసుకెళ్లాడు. మధ్యాహ్నం సమయంలో సునీత ఫ్లాట్లో ఒంటరిగా ఉంటున్నట్టు గుర్తించిన మహేష్ తలుపు తట్టి లోపలికి ఎంటర్ అయ్యాడు. తలుపు తెరిచిన వెంటనే ఆమెపై కత్తులతో దాడి చేశాడు. పూలకుండితో తలపై బలంగా కొట్టి హత్య చేశాడు. మీర్పేటలో మహిళను హత్య చేసి రంపంతో ముక్కలు చేసి పడేసిన తరహాలో మహేష్ కూడా ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ముక్కలు ముక్కలుగా చేసి డెడ్ బాడీని షిఫ్ట్ చేయాలి అనుకున్నాడు. కానీ అదే టైంలో సునీత అత్త అక్కడికి రావడంతో మహేష్ ప్లాన్ బెడిసికొట్టింది. దారుణాన్ని చూసి ఆమె కేకలేసింది. దీంతో అపార్ట్మెంట్ వాసులు అక్కడికి చేరుకుని పోలీసులకు సమాచారం అందించారు. ఈ విషయాన్ని గమనించిన మహేష్ లోపల గదిలోకి వెళ్లి గడియ పెట్టుకున్నాడు. ఎవరైనా వస్తే పెట్రోల్ పోసుకుని నిప్పు పెట్టుకుంటానని బెదిరించాడు. అయినప్పటికీ పోలీసులు నిందితుడిని చాకచక్యంగా పట్టుకుని అదుపులోకి తీసుకున్నారు. అతడిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి రిమాండ్ రిపోర్ట్ని సిద్ధం చేస్తున్నారు. ఏపీకి చెందిన మహేష్ హైదరాబాద్కు చెందిన సునీతను కొన్నాళ్ల క్రితం పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే కావడంతో ఉద్యోగరీత్యా కెనడా వెళ్లారు. ప్రారంభంలో వారి దాంపత్య జీవితం సాఫీగానే సాగినప్పటికీ కొంతకాలానికి మనస్పర్ధలు తలెత్తాయి. దీంతో కాపురంలో వివాదాలు పెరగడంతో సునీత భారత్కు తిరిగొచ్చేసింది. హైదరాబాద్లో నివాసం ఉంటుంది. అనంతరం మహేష్ పై మహారాష్ట్రలోని ఓ పోలీస్ స్టేషన్లో వరకట్న వేధింపుల కేసు కూడా నమోదైంది. దీంతో పోలీసులు మహేష్ ను పట్టుకునేందుకు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. దీంతో అతను పనిచేస్తున్న సాఫ్ట్వేర్ సంస్థ చర్యలు తీసుకుని అతన్ని భారత్కి పంపించింది. అతని వీసా, పాస్పోర్ట్ కూడా రద్దయ్యాయి.
ఏంటంటే ఈమె 2022లో మహేష్ అనే అతనితోటి first love marriage come arrange marriage అవుతుంది. లవ్ తర్వాత వీళ్ళిద్దరూ 2023లో కెనడాకి వెళ్తారు. అక్కడ ఒక వారం రోజులు ఉంటుంది ఈమె. అక్కడ కాపురం చేసిన తర్వాత వారం రోజులకు మళ్ళీ గొడవలు వచ్చి మనస్పర్ధలు ఎక్కువ అయ్యేసరికి అక్కడ నుండి ఇండియా రిటర్న్ వచ్చేస్తుంది. అక్కడ పోలీస్ వాళ్ళ సాయంతో ఇండియాకి రిటర్న్ వచ్చిన తర్వాత వీళ్ళు ఉండే ఇది మన మహారాష్ట్రలోని చంద్రపూరి డిస్టిక్ అనే ప్లేస్లో ఉంటారు. ఆ చంద్రపూరి డిస్టిక్ దగ్గర ఈమె కేసు పెడుతుంది 498.
భార్య చేసిన పని మహేష్లో ఆమె పట్ల ద్వేషాన్ని మరింత పెంచింది. అంతేకాదు, ఆమెపై పగ పెంచుకున్నాడు. ఈ క్రమంలోనే ఇండియాకు చేరుకున్న మహేష్ హైదరాబాద్లో పలు చోట్ల ఉద్యోగాల కోసం ట్రై చేశాడు. కానీ ఫలితం లేకపోయింది. ఇద్దరి మధ్య విభేదాలు పెరగడంతో 2024లో విడాకులు తీసుకున్నారు. కొన్ని రోజుల తర్వాత సునీత సాఫ్ట్వేర్ ఇంజనీర్ త్రినాథ్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ పరిణామాలు మహేష్లో మరింత అలజడి రేపాయి. తన జీవితాన్ని నాశనం చేసిందంటూ మహేష్ ఆమెపై తీవ్రంగా కక్ష పెంచుకున్నాడు. అందుకే పక్కా ప్లాన్తో ఆమెను కిరాతకంగా హతమార్చాడు.
ఇలా ఫ్యామిలీ మీద మొత్తం కేసు పెట్టడము, అతను వీసా ఒకటి రిజెక్ట్ కావడం కెనడా పోకుండా మళ్ళీ దీన్ని మనసులో పెట్టుకుని అతను ప్రతీకారంతో రగిలిపోయి ఈ ప్రతీకారం తీర్చుకోవాలన్న ఉద్దేశంతో నిన్న వచ్చేసి నిన్న ఎవరు లేని సమయంలో 18వ తారీఖు రోజు నిన్న 11:30 12 గంటల సమయంలో ఆ వాళ్ళ యొక్క ఫ్లాట్లో చొరబడి ఆమె మీద అతను తీసుకొచ్చుకున్నటువంటి 3 కత్తులతోటి దాడి చేయడం జరిగింది. ఈ సమాచారం మాకు 100 డయల్ ద్వారా వెంటనే రాగా మేమందరం కూడా స్పాట్కు చేరుకున్నాం. అతన్ని పారిపోకుండా అక్కడనే బంధించడం జరిగింది.
అనంతరం మృతదేహాన్ని ముక్కలు చేసి పారేయాలనే ఉద్దేశంతో ముందుగానే టూల్ బాక్స్, రంపం, 2 కత్తులు, పెట్రోల్ డబ్బా కొనుగోలు చేశాడు. కానీ సునీత అత్త ఎంట్రీతో అతడి ప్లాను ఫెయిల్ అయింది.